అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ రచయిత బుచ్చిబాబు గారి సాహిత్య వ్యాసాలు ఈ పుస్తకం మీద శ్రీమతి జవ్వాజీ నీరజ గారు ఈరోజు ప్రసంగించడానికి వచ్చారు. వారికి స్వాగతం. జవ్వాజీ నీరజ గారి గురించి చెప్పాలంటే నాకు మొదట ఆవిడ పరిచయం లేదు, కానీ నేను ఒక పాఠకుడిగా నాకు పరిచయం ఏంటంటే ఆవిడ 2008లో ఉస్మానియా విశ్వవిద్యాలయానికి డాక్టర్ ఎన్ గోపి గారి పర్యవేక్షణలో కేఎన్బై పతంజలి గారి రచనల మీద పరిశోధన చేశారు. ఆ పరిశోధన నేను చదివాను. ఆ రకంగా నాకు నీరజ్ గారు పరిచయం. నీరజ్ గారు గురించి ఇప్పుడు కొద్ది పరిచయం ఏంటంటే, ఆవిడ ఎంఏ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తీసుకున్నారు పట్ట. ఎంఫిల్ కూడా శ్వేతరాత్రులు అనేటువంటి కవిత సంకలనం మీద చేశారు. శ్వేతరాత్రులు జీవిత సంఘర్షణ అనేది. బహుశా ఇది మనం కాళీపట్నం రామారావు గారి సంకలనం చేసినటువంటి, సంపాదకత్వం వహించినటువంటి పుస్తకం. పిహెచ్డి ఇప్పుడు నేను చెప్పినట్టుగానే పతంజలి గారి రచనల మీద చేశారు. ఆవిడ 25 ఏళ్ల పాటు అనుభవం ఉంది. ప్రస్తుతం ఆవిడ హైదరాబాద్ సిటీ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్నారు. నేషనల్ బుక్ ట్రస్ట్ వారికి చాలా పుస్తకాలు అనువాదాలు చేశారు. పత్రికల్లో చాలా వ్యాసాలు రాశారు. జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొని పత్ర సమర్పణ కూడా చేశారు. కొన్ని వర్క్షాప్లు అంటే కార్యశాలలు కూడా సమర్థవంతంగా నిర్వహించారు. తెలంగాణ ఇంటర్ తెలుగు పాఠ్యపుస్తకం ఎడిటోరియల్ బోర్డు సభ్యులుగా కూడా ఉన్నారు. రచయితకు కూడా వ్యవహరించారు. Doctor BR Ambedkar open university, Osmania university దూర విద్యా కేంద్రకు సంబంధించి పాఠ్యపుస్తక రూపకల్పనలో కూడా పాల్గొన్నారు. తర్వాత ఓపెన్ యూనివర్సిటీ తెలుగు ద్వితీయ భాషగా పాఠ్యపుస్తక రచయిత కూడా పాల్గొన్నారు.
తర్వాత కళాశాల విద్యాశాఖకు సంబంధించి 5 ఏళ్లుగా అకాడమిక్ ఆఫీసర్గా అనుభవం ఉంది. తర్వాత గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో జరిగినటువంటి విద్యార్థి నైపుణ్యాలను, కార్యకలాపాలను సమన్వయం చేశారు. డిగ్రీ కళాశాల కోర్సుల తాలూకా పునర్వ్యవస్థీకరణ కార్యకలాపాలు కూడా పాల్గొన్నారు. ఇది వారి గురించి సంక్షిప్త పరిచయం. నీరజ గారు, నమస్కారం అండి. ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి వచ్చి ప్రసంగించడానికి అంగీకరించినందుకు మీకు కృతజ్ఞతలు. బుచ్చిబాబు గారు మనకి ఒక మంచి కథా రచయిత, చివరకు మిగిలేది లాంటి ఒక నవలా రచయితగా మాత్రమే పాఠకులకు బాగా పరిచయం. ఆయన చాలా గొప్ప వ్యాసాలు కూడా రాశారు. ఆయన ఇంగ్లీష్ సాహిత్యం మీద రాసిన వ్యాసాలుగా నేను కూడా ఈ వ్యాసాలను మీరు ఈరోజు పరిచయం చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
నమస్తే అండి. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ Abhyudaya Rachayitala Sangham కార్యనిర్వాహకులు జిఎస్ చలం గారికి, ఈ కార్యక్రమ అంతర్జాల కార్యక్రమ నిర్వాహకులు ఆనంద్ గారికి, ఇవాళ అంతర్జాల వేదిక మీద ఉన్న సాహితీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ అవకాశం కల్పించిన అరసం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బుచ్చిబాబు సాహిత్య వ్యాసాలు విలక్షణత ఈ అంశంపై బుచ్చిబాబు సాహిత్య వ్యాసాల నుంచి నేను గ్రహించిన కొన్ని అంశాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అయితే ముందుగా ఆయన పరిచయం కానీ సరాసరి సాహిత్య వ్యాసాల్లోకి వెళ్లే ముందు ఆయన కొంతకాలం యువ పత్రికకి అజ్ఞానం పేరుతోని కొన్ని వ్యాసాలు రాశారు. అందులో ఒక వ్యాసాన్ని ఉదహరిస్తూ నేను నా ప్రసంగాన్ని ప్రారంభించాలనుకుంటున్నాను. అంటే ప్రసంగకర్తలకు సరిగ్గా సరిపోయేటువంటి వ్యాసం అది. ఉపన్యాసకులకు, ప్రసంగకర్తలకు, కర్తలను ఉద్దేశించి వారు రాసిన వ్యాసం అది. ఒకప్పుడు రోమన్ సామ్రాజ్య కాలంలో రోమన్ చక్రవర్తులు కొద్దిమంది చాలా క్రూరులుగా ఉండేవారట. వాళ్ళు బానిసలను హింసిస్తూ ఆ హింసను చూస్తూ వీళ్ళు ఆనందం పొందేవారట. అలాంటి ఒకానొక సందర్భంలో చుట్టూ గోడలు కట్టి ఉన్నటువంటి ఒక ప్రదేశంలోకి ఒక బానిసను విడిచిపెట్టి అతడి మీదకు సింహాలను విడిచిపెట్టి ఆ సింహాలు అతడి మీద దాడి చేస్తుంటే చూసి ఆనందించడం వాళ్ళకు ఒక వేడుకగా ఉండేదట. అలాంటి ఒక రోజు ఒక బానిసను అక్కడ విడిచిపెట్టి ఒక బోను తలుపు తెరిచి సింహాన్ని విడిచిపెట్టినప్పుడు అందరూ చాలా ఆసక్తిగా చూస్తున్నారు ఏం జరగబోతుంది అని. కానీ వాళ్ళ ఆసక్తి మీద నీళ్లు చల్లుతూ ఆ బానిస సింహం చెవి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పాడట. వెంటనే సింహం తోక ముడుచుకుని వెళ్ళి తన బోన్లో కూర్చుంది. తర్వాత రెండవ సింహాన్ని విడిచిపెట్టారు. మళ్ళీ బానిస దాని చెవిలో ఏదో చెప్పాడు, తిరిగి వెళ్ళి లోపల కూర్చుంది. అలా నాలుగైదు సింహాలను వాళ్ళు విడిచిపెట్టటము, ఇతడు చెవిలో ఏదో చెప్పటం, అది తిరిగి వెళ్ళి తన బోన్లో కూర్చోటం, అది పునరావృతం అవుతూ ఉన్నది విషయం. ఇదంతా చూసిన తర్వాత చక్రవర్తికి చాలా ఆసక్తి కలిగిందంట. ఏమిటి, ఏం చెప్పి ఉంటాడు అని బానిసని తన దగ్గరకు తీసుకురమ్మని బానిసని ప్రశ్నించాడట. ఏం చెప్పావు నువ్వు, ఎలా నువ్వు బయటపడగలిగావు, ఇన్ని సింహాలు నిన్నేమి చేయకుండా ఎలా కాపాడుకోగలిగావు అంటే ఒక మాట చెప్పాడట బానిస. నువ్వు ఇప్పుడు నన్ను తింటావు బాగుంది, కానీ తిన్న తర్వాత నువ్వు ఉపన్యాసం ఇవ్వవలసి ఉంటుంది అని చెప్పాను అని. అంటే ఉపన్యాసకులకు ఎంత భయం ఉంటుంది అని ఆ బెదిరిపోయిన సింహాన్ని ఒక ఉదాహరణగా చెప్తారు బుచ్చిబాబు గారు. ఆయన వ్యాసం పేరు కూడా బెదిరిపోయిన సింహాలే. అంటే ఉపన్యాసం అంటే ఉండేటువంటి భయం, ఎంత గొప్ప రచయిత అయినా, ఎంత గొప్ప కళాకారుడైనా, ఎంత గొప్ప మేధావి అయినా, సమాజంలో సింహాల్లాగా తిరిగే వాళ్ళు కూడా వేదికలెక్కి మాట్లాడాల్సి వచ్చినప్పుడు, అది అంతర్జాలం కావచ్చు, బయట బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి వేదికలు కావచ్చు, ఎక్కడైనా సరే మాట్లాడవలసి వచ్చినప్పుడు ఎంతో కొంత బెరుకుంటుంది అని, అందుకు నేను కూడా మినహాయింపు కాదు అంటారు. అంటే తన గురించి తాను చెప్తూ ఏమంటారంటే, బిడ్డ భూమి మీద పడగానే మెదడు పనిచేయటం ప్రారంభిస్తుంది, కానీ ఒక వక్త వేదిక మీద ఎక్కగానే ఆ మెదడు స్తంభించిపోతుంది అని చెప్పేసి అంటారనమాట. అయితే దీనికి ఆయన చాలా విస్తృతంగా మనస్తత్వ శాస్త్రాన్ని, తాత్విక జ్ఞానాన్ని పొంది ఉన్నారు. దానికి కొన్ని కారణాలను మనస్తత్వ శాస్త్రానికి సంబంధించినవి చెప్పినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా తనను తాను ఎదుర్కోవటమే ఆ భయానికి కారణం అంటారు. అంటే ఉదాహరణకి ఇవాళ బుచ్చిబాబు లాంటి ఒక జైగాంటిక్ పర్సనాలిటీని, అంటే ఒక లిటరరీ పర్సనాలిటీని చాలా తక్కువ సమయంలో లేదా నాకున్నటువంటి పరిధిలో, నాకున్నటువంటి జ్ఞాన పరిధిలో నేను ఆయనని అంచనా వేయటము, మాట్లాడడము అనేది అంటే మనకు మించిన సామర్థ్యం అవుతుంది అని అనిపిస్తుంది. అలాంటప్పుడు బుచ్చిబాబు భలే రాశాడు ఈ వ్యాసం అనిపించింది. తన గురించి కూడా రాసుకుంటూ ఆ వక్తలు కొద్ది మంది అనుకుంటారట, ఇవాళ ఉపన్యాసం ఉంది, సమావేశానికి వెళ్ళాలి, వేదిక ఎక్కాలి అంటే అబ్బా ఏదైనా అనుకోని ప్రమాదం జరిగి కాళ్ళు విరిగిపోతే బాగుండు, వాయిదా పడితే బాగుండు, ఇలాంటి ఆలోచనలు కూడా చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంతమంది అనవసరంగా కోపానికి గురవుతుంటారు. ఎందుకు అంటే ఆ భయం వాళ్ళలోంచి కోపంగా బయటకు వస్తుంది అని. సో ఆ యువ పత్రికలోని ఒకానొక వ్యాసాన్ని తలుచుకుంటూ ఇక బుచ్చిబాబు గారి సాహిత్య వ్యాసాల కంటే ముందు ఆయన కథ గురించి, నవల గురించి, అలాగే ఆయన చిత్రకారుడుగా ఆయనకున్నటువంటి గొప్పతనాన్ని గురించి మాట్లాడుకోవడం అనేది చర్విత చరణమే అవుతుంది. కానీ గొప్పవాళ్ళ గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవటం అనేది అది మనకి ఒక రకమైనటువంటి మోటివేషన్ లాగా ఉంటుంది. బుచ్చిబాబు స్థాయి రచనలు చేయకపోయినా బుచ్చిబాబు లాంటి వాళ్ళని తలుచుకున్నప్పుడు తప్పనిసరిగా మనం కూడా చదువుకోవాలి, విస్తృతంగా చదవాలి. ఎందుకంటే చదువు, అధ్యయనము అనే మాట వస్తే నాకు బుచ్చిబాబుని గురించి చదువుతున్నప్పుడు, ఈ సాహిత్య వ్యాసాలు చదువుతున్నప్పుడు, అంటే మనం కథ, నవల, నాటకము ఇలాంటివి చదువుతున్నప్పుడు ఆ వ్యక్తి ఎంత చదివారో మనకు తెలియదు. నిజానికి అతడు ఒక అంశాన్ని ఎంచుకుంటాడు, ఒక వస్తువుని ఎంచుకుంటాడు, ఒక ప్లాట్ రాసుకుంటాడు, సన్నివేశాలు కల్పన చేస్తాడు, సంభాషణలు కూర్చుతాడు, అలా సాగిపోతుంది. కానీ సాహిత్య వ్యాసాలు చదువుతున్నప్పుడు మాత్రమే, ఇతరత్ర విమర్శ వ్యాసాలు చదువుతున్నప్పుడు మాత్రమే ఆ రచయిత ఎంతటి చదువరి అనేటువంటి విషయం మనకి చాలా స్పష్టమవుతుంది. ఆ స్పష్టత, ఆ ఎరుక ఒక రకంగా నాకు బుచ్చిబాబు సాహిత్య వ్యాసాలు మరోసారి ఇవాళ మాట్లాడటం కోసం చదివినప్పుడు నాకు అంటే ఒక రకంగా నాకు 2 నెలల క్రితం బహుశా చెప్పినట్టున్నారు ఆనంద్ గారు ఈ వ్యాసాల మీద మాట్లాడాలని. 2 నెలల నుంచి నేను బుచ్చిబాబుతో స్నేహం చేస్తా ఉన్నాను, బుచ్చిబాబుని పలవరిస్తున్నాను, బుచ్చిబాబుని కలవరిస్తున్నాను. ఒక రకంగా నా స్నేహితుల్లో, నా కొలీగ్స్ లో ఎప్పుడు చూసినా నేను బుచ్చిబాబు గురించే తలుచుకుంటున్నాను, బుచ్చిబాబు వ్యాసాల గురించే మాట్లాడుతున్నాను, ప్రస్తావిస్తున్నానని వాళ్ళు నన్ను ఆట పట్టిస్తూ కూడా ఉన్నారు. కానీ అది ఎంత మోటివేషన్ ఇచ్చింది అనేది అది మాటల్లో చెప్పలేంది. అంటే ఆయన కథ, నవల ప్రక్రియలో చాలా శాశ్వతమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి రచయిత బుచ్చిబాబు అని అందరికీ తెలిసిందే. అంటే ఆయన జీవితాన్ని, వ్యక్తులను, వారి జ్ఞాపకాలను చాలా నిశితంగా పరిశీలించేవాడు. ఆ పరిశీలన అనేది ఆయన రచనల్లో, ఆయన కథల్లో, ఆయన నవలల్లో కూడా మనకు కనిపిస్తుంది, ఆయన నాటకాల్లో కూడా కనిపిస్తుంది. అయితే కేవలము వ్యక్తులని పరిశీలించడం కాదు, ఆయన అధ్యయనం చేయటము. ఈ అధ్యయనము సాహిత్యాధ్యయనమే కాదు, మనస్తత్వ శాస్త్రాన్ని, తత్వశాస్త్ర సిద్ధాంతాలని బాగా అధ్యయనం చేశారు. ఆయన ఎంతటి చదువరో అసలు ఆయన సాహిత్య వ్యాసాలు చదివితే మనకి చాలా ఆశ్చర్యంతో పాటు ఒక వ్యక్తి ఇంత చదవటం సాధ్యమా అనిపిస్తుంది. అంటే విశ్వ సాహిత్యాన్ని చదివారు ఆయన. ఆయన ఎంఏ ఇంగ్లీష్ చేసి ఒక అధ్యాపకుడుగా కొంతకాలం పనిచేసిన తర్వాత ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగం చేశారు ఆయన తుదిశ్వాస విడిచే వరకు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ ఆంగ్ల సాహిత్యాన్ని ఆ రోజున ఆయన చదివిన తీరంటే ఒక రకంగా అవపోసన పట్టారు. ఎంత అవపోసన పట్టకపోతే చలం గురించి మాట్లాడాల్సి వచ్చినా, గోపిచంద్ గురించి మాట్లాడవలసి వచ్చినా, బాలగంగాధర్ తిలక్ గురించి మాట్లాడవలసి వచ్చినా, ఎక్కడ ఎవరి గురించి మాట్లాడవలసి వచ్చినా, ఏ విషయాన్ని గురించి ప్రస్తావించవలసి వచ్చినా ఆయనకి వెంటనే ఆయన మనసులో మెదిలేటువంటి రచయితలు, విశ్వ సాహిత్యంలోని రచయితలు సోమర్సెట్ మామ్ కావచ్చు, బెర్ట్రాండ్ రసెల్ కావచ్చు, షేక్స్పియర్ కావచ్చు, వర్డ్స్వర్త్ కావచ్చు, ఆర్వెల్ కావచ్చు, ఇలా అసలు ఆయన వ్యాసాలలో కనిపించని పేరు లేదు. చాలా ప్రసిద్ధులైనటువంటి, ప్రపంచ ప్రసిద్ధులైనటువంటి రచయితలు అందరి ప్రస్తావన తెస్తారు ఆయన. నాకు చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన విశ్లేషణలో ఒక తులన ఉంది. అంటే ఒక తులనాత్మకత మనకి బాగా స్పష్టంగా కనిపిస్తుంది. చలంలాగా ఎవరున్నారు, తర్వాత వర్డ్స్వర్త్, ఇక్కడి కవిగా వర్డ్స్వర్త్ అంటే తెలుగులో వర్డ్స్వర్త్ అంటారు. అసలు వర్డ్స్వర్త్ తెలుగు నేల మీదకి ఎప్పుడు రాలేదు, కానీ తెలుగులో వర్డ్స్వర్త్ అంటారు. అట్లాగే గోపీచంద్ ఎలాగా ఓరివాన్ రచన చదివి, అంటే తన సజెషన్ అయినప్పటికీ, తన సలహాని అయినప్పటికీ ఆయన దానిని బట్లర్ రచనని ఎలాగా ఒక నాటకంగా మలిచారు. ఇలా ప్రతి అంశాన్ని కూడా ఆయన విశ్వ సాహిత్య రచయితలతో తులన చేయటం ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే,